బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఈ ప్రభావంతో ఏపీలో వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది విపత్తుల నిర్వహణ సంస్థ. గురువారం వరకు వానలు కొనసాగుతున్నాయంటున్నారు. ఇవాళ కోస్తా జిల్లాలో భారీ వర్షాలు, రాయలసీమ జిల్లాలో మోస్తారు వానలు పడతాయంటున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. బుధ గురువారాల్లో కూడా వర్షాలు పడతాయంటున్నారు. ఏపీలో వర్షాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తున్నాయంటున్నారు విపత్తుల నిర్వహణ సంస్థ. నేడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గురువారం వరకు వానలు కొనసాగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మేఘాలు కమ్ముకుని చలిగాలులు తీస్తున్నాయి. బుధవారం పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అల్పపీడనం ప్రభావంతో గాలులు వీస్తాయంటున్నారు. మత్స్యకారులు బుధవారం వరకు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలోని మన్యంలో చలి తీవ్రత పెరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో చలిగాలులు వీస్తున్నాయి. అలాగే మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఈ ప్రభావంతో ఎండ, మంచు లేదు. చలిగాలులతో గిరిజనులు అల్లాడిపోతున్నారు. మరోవైపు బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు ఏపీ ప్రజల్ని, మరీ ముఖ్యంగా రైతుల్ని వణికిస్తున్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం రెండు మూడు రోజుల అనంతరం బలహీనపడుతుందని అంచనా వేస్తున్నారు. అలాగే ఈ నెల ఇరవై ఆరు తర్వాత మరో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. ఇలా వరుస అల్పపీడనాలు, తుఫాన్లో ప్రభావంతో రైతులు ఆందోళనలో ఉన్నారు. గత నెల, ఈ నెలలో అల్పపీడనాలతో వరి రైతులు ఆందోళనలో ఉన్నారు. వర్షానికి ధాన్యం తడుస్తుందేమోనని భయపడుతున్నారు. అలాగే వరి పొలంలో పంట ఉండడంతో అన్నదాతలు అల్లాడిపోతున్నారు. మూడు రోజుల క్రితం అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్రలో వర్షాలు పడ్డాయి. అయితే ఈ వర్షాలపై సమీక్ష చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పంట నష్టం వివరాలు సేకరించాలని సూచించారు.